నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
చెన్నారావుపేట మండల కేంద్రంలో జాగృతి విద్యానికేతన్ స్కూల్లో MCPIU పార్టీ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతి నిర్వహించడం జరిగింది. అనంతరం MCPIU పార్టీ చెన్నారావుపేట మండల కార్యదర్శి జన్ను రమేష్ మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటంలో నిజాం నిరంకుశత్వానికి పటేల్ పట్వారీ పాలనలో ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేస్తూ వెట్టి చాకిరీ చేపిస్తున్న క్రమంలో విసునూరు దొర కౌలు రైతులపై చేస్తున్న అన్యాయాలపై ఎదురు తిరిగిన వీరవనిత చాకలి ఐలమ్మ దున్నేవాడిదే భూమి అంటూ ప్రజలను వెట్టి చాకిరి విముక్తి నుండి కాపాడిన పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ. ఇలాంటి మహనీయులని నేటి యువతరం ఆదర్శంగా తీసుకోవాలని, ఐలమ్మల అన్యాయాలను అక్రమాలు చేసేవారిని ఎదిరించాలని, ఐలమ్మల ధైర్యంగా ఎదురుండి పోరాడాలని, ప్రశ్నించే గొంతుకగా ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో school H M Devi, teachers Sirisha, Geetha, Kavitha, Radhika, Srujana విద్యార్థులు పాల్గొన్నారు.
వీడియో ఎలక్ట్రానిక్ మీడియా వారు ఈరోజు చిట్యాల ఐలమ్మ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి మన యొక్క చెన్నారావుపేట మండలం జాగృతి విద్యానికేతనంలో జరుపుకోవడం జరుగుతున్నది. ఈరోజు ఐలమ్మ గారు ఆనాడు నిజాం నిరంకుశత పటేల్ పటవారికి వ్యతిరేకంగా ఆనాడు భూస్వాములకు కోసం అనేకమైన పోరాటాలు చేశారు. భూమి కోసం, వృత్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసము ఐలమ్మ గారు ఆనాడు విష్ణుడి దొరకు వ్యతిరేకంగా తన కౌలు రైతు భూమి కోసం ఎన్నో వీరోచితమైన పోరాటాలు చేయడం జరిగింది. దొరలకు వ్యతిరేకంగా, పటేలు పటవారికి వ్యతిరేకంగా చాకలి ఐలమ్మ గారు ఆ రోజు వారికి ఎదురుండి నిలబడి తన కౌలు భూమికి ఈ పటేల్ పటవారు వాళ్ళు వస్తున్న కోణంలో ఆనాడు వాళ్ళకు వ్యతిరేకంగా కొడవలు చేతబట్టి ఆమె వీరోచిత పోరాటం చేయడం జరిగింది. ఈ ఈ నేటి తరం కూడా యువకులు కూడా ఐలమ్మను ఆదర్శంగా తీసుకొని కూడా ఐలమ్మలాగా ఈ యొక్క ఇప్పుడున్న పిల్లలు విద్యార్థులు కూడా ఐలమ్మలాగా పోరాటాలు చేయాలని, ప్రశ్నించే వ్యక్తులుగా ఉండాలని, ఆమెను ఆదర్శంగా తీసుకొని అనేకమైన పోరాటాలు చేయాలని ఈరోజు మన యొక్క స్కూల్లో ఈ యొక్క ఐలమ్మ గారి వర్ధంతి నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాంటి మహనీయురాలు మళ్ళీ పుట్టకపోయినా ఆమె యొక్క ఆశయాలను మనం తీసుకొని ఆమెలాగా ధైర్యశీలిగా, ఆమెలాగా పోరాట యోధురాలుగా మనం పోరాటం చేయాలని కూడా మేము తెలియజేస్తున్నాం. ఫోటో తీసినాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.